Jai Shri Krishna. Welcome back to Lavya fusion jewellery. First time channel చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ప్లీజ్ షేర్ చేయండి. అండ్ టుడే వచ్చేసి అంతా ఫెస్టివల్ కలెక్షన్స్ అండి. Bangles, handmade jewellery and black beads, long sets, totally festival collection. Collection నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీంట్లో ఏ ఐటెం నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి, టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఐటెం అవైలబుల్ని బట్టి బుక్ చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి స్వరోస్కి పెరల్స్ అండి. ఇవి వేరియేషన్ వచ్చింది. పైనంతా స్మాల్ సైజు, కిందన బిగ్ సైజు. పోల్కి పెండెంట్స్తో ఇది చౌకర్ మోడల్ అండి. నెక్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. హెల్దీ నెక్ అయినా కూడా ఇది సెట్ అయిపోతుంది. హ్యాండ్మేడ్ అండి ప్యూర్లీ. పెరల్స్ అయితే మంచి క్వాలిటీవి, ఐవరీ షేడ్లో ఉన్నవి. వీడియోలో కరెక్ట్గా కనిపించకపోవచ్చు, బట్ ఐవరీ షేడ్. అండ్ ఇది నెక్కి ఇలా చౌకర్ లాగా సెట్ అవుతుందండి. ఈ డిస్ప్లే పెద్దగా ఉంది, సో వీడియో కొంచెం అటు ఇటుగా ఉంటే ఏమనుకోవద్దు. చౌకర్ చౌకర్ లాగా సెట్ అయిపోతుంది. ఇవన్నీ పోల్కి పెండెంట్స్ అండి. ఈ సెట్ ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్వరోస్కి పెరల్స్ కాబట్టి కాస్ట్ ఉంటుంది. హ్యాండ్మేడ్ ఐటమ్ ప్యూర్లీ. ఇవి మళ్ళీ పోల్కి స్టోన్స్ కాబట్టి దానికి కూడా కాస్ట్ ఉంటుంది. ఇది చాలా లీస్ట్ బడ్జెట్ పైనే ఇస్తున్నాను. దీనికి ఇయర్ రింగ్స్ రావు. మన దగ్గర దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నవి. ఒకవేళ కావాలనుకుంటే రెండు పేరప్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా స్టడ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎక్స్ట్రా అమౌంట్ అంటే టూ టూ ఫిఫ్టీ రూపీస్లో వస్తవి. థర్టీన్ ఫిఫ్టీలో సెట్ వచ్చేస్తుంది మనకి. ఇవి రెండు కలిపి తీసుకుంటే థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తానండి. ఈ set plus with studs match అయిపోయినాయి. ఇవి మళ్ళీ మనము దేని మీదకైనా యూస్ చేసుకోవచ్చు, పెరల్స్ కాబట్టి మల్టీపర్పస్లో. ఇవి మధ్యలో అంతా అన్కట్ స్టోన్స్ విత్ మధ్యలో కెంపు వచ్చింది, green stone, multipurpose green pink pearls దేనికైనా యూస్ చేయొచ్చు. స్టడ్స్ మంచి బిగ్ సైజ్లో ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయచ్చు. Thirteen fifty free shipping. Next one small కంటే అండి.
ఇది డ్రాప్ షేప్లో వచ్చింది లాకెట్, చుట్టూ సీజెడ్ స్టోన్స్. ఇది బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ స్టోన్ ఉంది. దీంట్లో ఇంకో కలర్ షేడ్ ఇంకో కలర్ షేడ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, పర్పుల్ కలర్. వీడియోలో రెండు సేమ్ కనిపిస్తున్నాయి, బట్ ఇది పర్పుల్, ఇది బ్లూ, కొంచెమే తేడా ఉంది. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. వీటి price six eighty free shipping. Blue కావాలి అనుకున్న వాళ్ళు బ్లూ అని మెన్షన్ చేయండి వాట్సాప్లో. పర్పుల్ కావాలి అనుకున్న వాళ్ళు పర్పుల్ అని మెన్షన్ చేయండి. పర్పుల్ టూ పీసెస్ ఉన్నవి, బ్లూ వన్ పీసెస్ మా వన్ పీస్ మాత్రమే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Six eighty free shipping. Next one black బిడ్స్లో ఒక మోడల్ ప్యారెట్ అండి. టోటల్ సీజెడ్ స్టోన్స్తో వచ్చింది, యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. ఇది డిటాచబుల్ పెండెంట్. మీకు బ్లాక్ బిడ్స్ ఎప్పుడైనా యూజ్ అవ్వవు, కొంచెం పాడైనవి అనుకుంటే ఆ పెండెంట్ తీసి మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. Twenty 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 two inches లెంత్లో వస్తుందండి విత్ పెండెంట్తోని. దీని price three eighty rupees free shipping అండి. Three eighty rupees free shipping. ఈ పెండెంట్తోనే కాస్ట్ అండి. మనకి బ్లాక్ బిడ్స్ తక్కువలో వస్తున్నాయని మీరు అనుకోవచ్చు, కానీ pendant cost. So three eighty rupees free shipping. Next one black బిడ్స్లోనే long అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ మోడల్, చాలామంది యూస్ చేస్తున్నారు. ఇది నార్మల్ గోల్డ్ ఫినిషింగ్, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. పీకాక్స్, లాకెట్లు, కిందనంతా బ్లాక్ బిడ్స్తో వచ్చింది. బిగ్ సైజ్ అండి, బిగ్ సైజ్ బ్లాక్ బిడ్స్. దీని price three ninety free shipping, three ninety free shipping. Next one festival collection అండి. Fully long length, totally gold finishing. అసలు గోల్డ్ అంటే కూడా నమ్మేస్తారు, అంత బాగుంది. నక్షీలో విత్ పీకాక్స్, లక్ష్మీ అమ్మవారు, చాలా బాగుంది డిజైన్ అయితే. ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో ఉంది. అమ్మవారి లాకెట్ అయితే చాలా బిగ్ సైజ్లో ఉంది. ఫైవ్ ఫింగర్స్, ఫోర్ ఫింగర్స్ అయితే కవర్ అయిపోతున్నవి. అమ్మవారి చుట్టూ వచ్చిన వర్క్ కూడా చాలా నీట్గా డీటెయిలింగ్గా ఉంది. కిందన బీడ్స్ కూడా కొంచెం కొత్త కలర్ అండి, డార్క్ గ్రీన్ షేడ్లో కాకుండా లైట్ గ్రీన్, సీ గ్రీన్ షేడ్లో వచ్చినవి. సో ఇవి గోల్డ్లో యూస్ చేసే కలర్స్. రియల్లీ గోల్డ్ అపియరెన్స్ వచ్చేస్తుంది మనకి. పెండెంట్ కూడా చూసుకోవచ్చు మీరు ఎంత నీట్గా ఉందో. ఇక్కడ అన్కట్ స్టోన్స్ వచ్చినవండి. రియల్లీ గోల్డ్ అంటే గోల్డ్ లుకింగ్లోనే ఉంది.
ఆల్రెడీ షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను నేను ఇది సేమ్, చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. పికాక్ అండి, పికాక్ పక్కన గ్రీన్, ఒక పికాక్ పక్కన పింక్, కెంపు. సేమ్ మనం గోల్డ్లో చేపించుకున్నప్పుడు ఎలాగా మల్టీ కలర్స్ యూస్ చేస్తామో సేమ్ అలాగే యూస్ చేశారు. కిందన కూడా పూసలు, గుట్ట పూసలు వచ్చినవి. ఇవి కూడా చాలా నీట్గా చిన్న సైజులో వచ్చినవి. వీటి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాకే, కానీ సేమ్ మనం గోల్డ్లో చూసినట్టుగానే అనిపిస్తుంది డిజైన్ అయితే. యాంటిక్ ఫినిషింగ్, ప్యూర్లీ యాంటిక్ అని కాదు, గోల్డ్ గోల్డ్ ఫినిషింగ్ అని కాదు, మిడిల్లో చాలా బాగుంది చూడడానికైతే, వేసుకుంటే కూడా బాగుంటుంది. సో ఈ బిగ్ సెట్ ప్రైస్ వచ్చేసరికి two thousand four hundred and fifty free షిప్పింగ్లో వస్తుందండి. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నవి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవచ్చు. Two thousand four hundred and fifty rupees free shipping. ఈ సెట్కి థ్రెడ్ అయితే ఫ్రీ వచ్చేస్తుందండి. ఎక్స్ట్రా చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా ఫార్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ చైన్ కూడా మంచి యాంటిక్ ఫినిషింగ్లో మంచి క్వాలిటీతోనే పంపిస్తాను. నెక్స్ట్ వన్ మోజోనైట్లో షార్ట్ నెక్లెస్, సీజెడ్స్ విత్ కెంపు స్టోన్ వచ్చిందండి, స్మాల్ వన్, పక్కన మోజోనైట్ స్టోన్స్. ఇది సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. పిల్లలకి అయినా యూస్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా యూస్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ శారీస్ పైకి బాగుంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి చిన్నపిల్లలు పెట్టుకోవడానికి కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏది కానీ ఉండదు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఎంతసేపు పెట్టుకున్న పిల్లలు కూడా అసలు ఏమీ అనరు. దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలాగొచ్చినవి. Set price seven ninety nine free shipping. Moissanite stones అండి, seven ninety nine free shipping. Next one ear rings big సైజులో ఉన్నాయండి. పైన పికాక్ వచ్చింది, మధ్యలో ఎలిఫెంట్, కిందన బుట్ట మీడియం సైజులో. బుట్టకి కూడా మంచి సీజెడ్ స్టోన్స్తో వర్క్ వచ్చింది, నీట్గా ఉంది. నక్షి మోడలే ఉందండి. పుష్ బ్యాక్స్ ఫెస్టివల్ కలెక్షన్కి మంచిగా యూజ్ అయిపోతుంది మీకు. వీటి price four forty rupees free shipping.
Four forty rupees free shipping అండి. ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నవి. నెక్స్ట్ వన్ అండి, బోరోసిల్ మెటీరియల్లో బ్యాంగిల్స్. ఇవి ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నవి. ఓన్లీ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నవి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అండి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఫ్రీ షిప్పింగ్లో అయితే రాదు. మీరు ఏదైనా ఐటమ్ తీసుకుంటే దాంతోపాటు పంపిస్తాను. హండ్రెడ్ రూపీస్కి four. Yellow, peach colour and green colour, three colours. Next one అండి, ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్లో ఒక ఈ మోడల్లో ఒక టూ కలర్స్ ఉన్నాయి. White and baby pink colour, two colours అవైలబుల్గా ఉన్నవి. వీటి ప్రైస్ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నవి, వైట్ అండ్ బేబీ పింక్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వేరే కలర్స్ ఏం లేవు, వైట్ అండ్ బేబీ పింక్ ఈ మోడల్లో అయితే four hundred free shipping. Next one జీజేలో big size ear rings అండి. ఇప్పుడు బతుకమ్మ ఫెస్టివల్కి, దసరా ఫెస్టివల్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి నైట్ బాగా షైనింగ్ వస్తాయండి. ఇలాంటి షైనింగ్ వేసుకుంటే కూడా మనకి చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది. Green and pink two two stones వచ్చినవి, కింద పెరల్స్ వచ్చినాయి. జీజేలో big size but light weight ఉన్నవి, వెయిట్ ఎక్కువ ఏం లేవు. వీటి price eight fifty free shipping. Eight fifty free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి ఇవి. ఒక పీస్ మాత్రమే ఉంది, కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. నెక్స్ట్ వన్ మాంగ్ టిక్కా అండి. ఇది స్మాల్ సైజులో ఉంది, ఎవరైనా యూస్ చేయొచ్చు. పింక్ స్టోన్ వచ్చింది విత్ టోటల్లీ సీజెడ్, జీజే కాదండి, ఓన్లీ గోల్డ్ ఫినిషింగ్. కిందన ఒక స్మాల్ పెరల్ వచ్చింది, చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ అండి. Without ship shipping charges extra ఉంటుంది దీనికి. Two twenty rupees. ఏదైనా బుక్ చేసుకుంటే దాంతోపాటు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది మీకు. టూ ట్వంటీ రూపీస్ అండి ఇది, shipping extra. And next one nakshi balls and ఇవి టెన్ ఎంఎం సైజ్ అనుకుంటానండి. టెన్ ఎంఎం సైజు పెరల్స్, మంచి క్వాలిటీవే, టోటలీ హ్యాండ్మేడ్ ఐటమ్ అండి ఇది. ఇది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు.
వీడియోలో కంటే బయట చాలా బాగుందండి. ఐవరీ షేడ్లో ఉన్నవి ఈ పెరల్స్ కూడా. ఇది నక్షి బాలు. ఈ chain price five ninety free షిప్పింగ్లో వస్తుందండి. Five ninety free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో టుడే ఐటమ్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నానండి. So please give a give a like and మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వీడియోని వాచ్ చేసినందుకు చాలా thank you అండి. జై శ్రీకృష్ణ.